అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఆదరణే నాకు ఆశీస్సులు, ప్లీజ్. ఈరోజు ఎనిమిదవసారి మన ఆర్థిక శాఖ మంత్రి అయిన నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ను సమర్పించారు. ఇప్పటి వరకు మన ఇండియాలో పదకొండు సార్లు మొరార్జీ దేశాయ్ గారు బడ్జెట్ సమర్పించారు. తొమ్మిది సార్లు చిదంబరం గారు సమర్పించారు. ఎనిమిది సార్లుగా ఒక మహాతల్లి, ఒక ఆడపడుచు, మన మహిళామణి అయిన నిర్మలా సీతారామన్ గారు ఇది ఎనిమిదవసారిగా అత్యున్నతమైన బడ్జెట్ను ఇంతవరకు ఈ ప్రపంచంలో ఎనిమిది సార్లు ఏ మహిళ కూడా ఆర్థిక శాఖ విభాగములో బడ్జెట్ సమర్పించలేదు. ప్రపంచ రికార్డులకు ఎక్కారు ఈ మహిళామణి నిర్మలా సీతారామన్ గారు. మహిళామణులను మనం ఎప్పుడూ తక్కువ అంచనా వేయకూడదు. వారు కూడా ఎంతో చదువుకొని ఎన్నో విధాలుగా అభివృద్ధి చెంది, మీరా కుమారి అని ఒక మహాతల్లి లోక్సభ స్పీకర్గా ఉన్నారు. ఇప్పుడు ఉన్న ద్రౌపది ముర్ము, ఆమె చాలా కొండ జాతుల నుంచి వచ్చి ఇప్పుడు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అయినారు. ఇటువంటి మహాతల్లులు ఎంతోమంది మహిళామణులు మణిహారాలుగా విరాజిల్లుతున్నారు. మహిళలు మీరు కూడా ఎవరి మీద ఆధారపడకుండా బాగా చదువుకొని ఏదో ఒక విభాగంలో బాగా తర్ఫీదు ట్రైనింగ్ అయితే మీరు అన్నిట్లో విజయం సాధించగలరు. ఏమీ చేయకపోతే చివరికి మిమ్మల్ని ఎవరు కూడా ఆదుకోరు. దీనికి ఒక చిన్న కథ చెప్తాను. ఒక కమల అనే ఒక ఆడ ఆడ అమ్మాయి, ఆ అమ్మాయి ఆమె ఒక పల్లెలో జన్మించింది. జన్మించి ఐదు సంవత్సరాలు పూర్తయిన తర్వాత స్కూలుకు పోవాల్సిన వయసులో చాలామంది కూడా చిన్నప్పుడు స్కూలుకు పోనంటారు. ఆమె పోనని మొరాయించి ఆ పొలాల గట్టుల్లో అక్కడ ఇక్కడ తిరుగుతూ వాళ్ళమ్మకు వంటలో పాత్రలు తోమే పనుల్లో సహాయం చేస్తూ జీవితం గడిచిపోయింది బాల్యము. తర్వాత ఆమె టీనేజ్కి అంటే పదైదు పదహారు పదిహేడు సంవత్సరాల్లో కూడా చదువు లేకుండా, కాలేజీకి కూడా పోకుండా, ఏమీ లేకుండా, ఇప్పటికి కూడా ఆమెకు చౌరాలు పెట్టేది కూడా రాదు. ఆ పదైదు పదహారు పదిహేడు సంవత్సరాల వయసులో తండ్రికి ఆరోగ్యం బాగలేకపోతే అతనికి స్నానం చేయించడము, అతనికి సేవలు చేసి గడిపేసింది. ఈమెని బాగా ఉపయోగించుకున్నారు. ఈమెకు ఇద్దరు అన్నలు, ఒక తమ్ముడు. వీళ్ళు ఈమె దగ్గర పని చేయించుకుంటూ వాళ్ళ పనులకు వాళ్ళు పోతూ బాగా సంపాదించుకుంటూ, మేము మా చెల్లికి మా అమ్మని చూసింది, మా నాయన్ని చూసింది. అమ్మని ఎప్పుడు చూసిందంటే పెళ్ళి అయిపోయిన తర్వాత ఈమెకు ఒక ముప్పై ఏళ్ళు అయి ఉంటుంది. అప్పుడు మళ్ళీ అమ్మని చూసింది. మా చెల్లి అమ్మని చూసింది, మా నాయన్ని చూసింది, ఈమెకి ఏదైనా మేము ఇస్తామని వాళ్ళు దండిగా ఆస్తి సంపాదించారు. అంటూ అంటూ అంటూనే ఆ అన్నదమ్ములు ఉండే ఆస్తినంతా పంచుకొని మిగిలింది వాళ్ళ బిడ్డలకే వాళ్ళు ఇచ్చుకొని ఈమెకి ఏమీ ఇయ్యలేదు. ఈమె ఏమంటుంది ఇప్పుడు, ఈమెకి అరవై ఏళ్ళు దాటింది, నేను నా జీవితం దేవుడు చిన్న చూపు చూసినాడు అంటుంది. ఏం చూపు చూసినాడు దేవుడు? నువ్వు ఆ రోజు చదువుకొని లేకపోయినా ఏదో ఒక విద్యలో ఎంబ్రాయిడింగ్ ఏదో ఒకటి నేర్చుకొని ఉంటే నీ జీవితము ఉన్నత స్థాయిలో ఉండేది కదా. ఇప్పుడు పెళ్లి చేసుకున్న భర్త బిడ్డలు కూడా ఈమెను బాగానే చూస్తున్నారు, అయినా ఈమెకు సాటిస్ఫాక్షన్ ఏదో సాధించలేదు. ఊరికే ఎట్లా సాధిస్తుంది? చేయాల్సిన వయసులో అంటే చదవాల్సిన వయసులో చదువు లేకుండా తిరుగుతూ ఈ విధంగా నమ్ముకొని అందరినీ ఉంటే చివరకు వాళ్ళు ఏమీ ఇవ్వలేదు, వాళ్ళ పాటికి వాళ్ళు వెళ్ళిపోయినారు. కాబట్టి మహిళా మనులు మీరు కూడా ఎవరి దగ్గర మోసపోవద్దండి, ఏమారుపాటుగా ఉండొద్దండి. మీరు అన్ని విభాగాల్లో అభివృద్ధి చెందండి, అందరిలాగా విజయం సాధించండి. Thank you very much.